అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, కీర్తనల గ్రంథము 30వ అధ్యాయము 2వ వచనం. యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. ఇక్కడ దావీదు గారు చెప్తున్నారు. దావీదు గారు యెహోవా నా దేవా, నేను నీకు మొర్రపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి అని చెప్తున్నాడు అనమాట. చూడండి, ఇక్కడ ఆయన ఎలాంటి స్థితిగతులతో ఉన్నాడో, ఎలాంటి అనారోగ్యంతో ఉన్నాడో, ఎలాంటి రోగముల చేత, ఎలాంటి వ్యాధి బాధల చేత, ఆత్మీయంగా కూడా ఎలాంటి స్థితిలో ఉన్నాడో వాటిని బట్టి ఆయన ఏం చెప్తున్నాడంటే, నేను నీకు మొరపెట్టాను, నా దేవునికి నేను మొరపెట్టాను, ఆయన నన్ను స్వస్థపరిచాడు అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. సో ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు భౌతికమైన ఈ శరీరానికి ఏదైనా రోగం వస్తే, ఏదైనా వ్యాధి వస్తే, లేకపోతే ఏదైనా బాధ వస్తే మనకి స్వస్థత అవసరం అన్నమాట. ఎందుకు? ఆ శరీరానికి ఏదో రోగం వచ్చింది కాబట్టి అది స్వస్థత లేకపోతే ఏమవుతుంది? అంతే, మన జీవితం అక్కడితో ఆగిపోవచ్చు, అయిపోవచ్చు. కాబట్టి మనకి స్వస్థత అవసరం. అందుకు దేవుడు నన్ను స్వస్థపరిచాడు నేను మొర్రపెట్టగా అని చెప్పేసి ఆయన చెప్తున్నాడు అనమాట. ఓకే, కొన్ని సందర్భాల్లో మనం చేసిన పాపం ఏదైతే ఉందో ఆ పాపం వల్ల కూడా ఎన్నో రోగములు, ఎన్నో వ్యాధి బాధలు, ఎన్నో రకరకాల పరిస్థితులను బట్టి కూడా మనము ఇలాంటి పరిస్థితికి వచ్చే సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. అందుకే అలాంటి పరిస్థితుల్లో కూడా మనకి స్వస్థత అవసరం. ఆ రీతిగా స్వస్థత మనకి ఎవరిస్తారు అంటే యెహోవా, ఆయన మాత్రమే మనకు ఇవ్వగలడు అని ఇక్కడ దావీదు గారు అయితే చెప్తున్నారు అనమాట. చూడండి, ఇక్కడ ఇప్పుడు భౌతికమైన ఈ శరీరానికి మాత్రమే స్వస్థత, లేకపోతే ఆత్మీయంగా ఆత్మకు కూడా స్వస్థత అవసరం అవుతుందంటే ఖచ్చితంగా ఆత్మీయంగా ఆత్మకు కూడా స్వస్థత అవసరం అవుతుంది. మనం చేసిన ఎన్నో తప్పులు, ఎన్నో పొరపాట్లు, ఎన్నో పాపాల వల్ల కూడా ఆత్మ కృంగిపోయి, మనలో ఉన్న దేవుని ఆత్మ కృంగిపోయి బాధపడుతుంది. దేవుడు మనం చేసిన పాపాల వల్ల బాధపడతాడు, ఆత్మకు గాయం అవుతుంది. అప్పుడు ఆత్మకి స్వస్థత అవసరమా లేదా? ఆ పాపాలు వాటన్నిటి నుంచి కూడా విడుదల అవసరమా లేదా? అవసరమే ఖచ్చితంగా. కాబట్టి భౌతికమైన ఈ శరీరానికే కాదు, ఆత్మీయంగా మన ఆత్మకు కూడా స్వస్థత అవసరము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. దావీదు గారు ఇక్కడ చెప్తున్నాడు, నేను నీకు మొర్రపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి అని. ఆయన ఏ స్థితిలో ఉండి అలా చెప్పాడు, ఆయన అయితే స్వస్థత పొందుకున్నాడు. కాబట్టి మనం ఏ స్థితిలో ఉన్నాం? భౌతిక జీవితంలో కావచ్చు, ఆత్మీయ స్థితిలో కావచ్చు, ఏ స్థితిలో ఉన్నాం? విధేయులుగా ఉన్నామా లేకపోతే అవిధేయులుగా ఉన్నామా? దేవుని సంతోషపెట్టేవారుగా ఉన్నామా, దేవుని బాధించేవారుగా ఉన్నామా? ఎలాంటి రోగముల చేత బాధపడుతున్నా, అనారోగ్యముల చేత పీడించబడుతున్నా, మరి ఎలాంటి రోగములు, ఎంత పెద్ద రోగములైనా కావచ్చు, ఖచ్చితంగా దేవుడు స్వస్థపరచగలడు.
దేవుడు స్వస్థతను ఇవ్వగలడు. మన బైబిల్ గ్రంథంలో చూసుకుంటే ఎంతోమంది ఎన్నో రకాలుగా ఎన్నో అనారోగ్య పరిస్థితుల్లో, వ్యాధి బాధల్లో స్వస్థతలు పొందుకున్నారు, స్వస్థతలు వచ్చినాయన్నమాట. ఆ రీతిగా దేవుడు మన జీవితంలో కూడా స్వస్థతను ఇవ్వగలడు, ఇవ్వగల సర్వాధికారి ఆయన. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలను బట్టి ధైర్యం తెచ్చుకోండి. ఈ సమయంలో ఎంతమంది అయితే ఏ రోగముల చేత పీడించబడుతున్నారో, ఏ వ్యాధి బాధల చేత, ఎలాంటి పరిస్థితులతో నలుగుతున్నారో, బాధపడుతున్నారో, వేదన పడుతున్నారో, ఆత్మీయంగా కూడా నేను కుంటుపడి ఉన్నాను, ఆత్మీయంగా కూడా నేను చాలా బలహీన పడిపోయి ఉన్నాను, ఆత్మీయంగా కూడా నేనైతే దేవునికి చాలా దూరంగా జీవిస్తున్నాను, దగ్గరగా వెళ్ళలేకపోతున్నాను, నా పరిస్థితి ఇలా ఉంది అని ఎంతమంది అయితే బాధపడుతున్నారో, ఎంతమంది అయితే నలిగిపోతున్నారో, దేవుడు ఈ వాక్యం ద్వారా అందరితో మాట్లాడుతున్నారు. నేను నీకు స్వస్థతనిస్తాను, నీవు నాకు మొరపెట్టు చాలు, నేను నీకు స్వస్థతనిస్తాను, నువ్వు నా యొద్దకు రా, నేను నిన్ను ముట్టుతాను, బాగు చేస్తాను అని చెప్పి దేవుడు మనందరితో కూడా మాట్లాడుతున్నాడు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలను బట్టి ధైర్యం తెచ్చుకోండి, దేవుణ్ణి స్తుతించండి, ఘనపరచండి, మహింపరచండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, మీకు స్తోత్రములు తండ్రి, కృతజ్ఞతలు దేవా. ఈ వాక్యం ద్వారా మరొకసారి నాతో మాతో అందరితో కూడా మాట్లాడినందుకై కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అవును ప్రభా, భౌతికమైన శరీరం విషయంలో కూడా మాకు ఎన్నో స్వస్థతలు అవసరం. భౌతికమైన శరీర విషయంలో కూడా మాకు స్వస్థతలు అవసరం స్వామి. ఎన్నో రోగముల చేత, ఎన్నో వ్యాధి బాధల చేత, ఎన్నో రకరకాల పరిస్థితులను బట్టి మేము బాధించబడుతున్నాం. అయినా ఇలాంటి స్థితిలో ఎంతమంది అయితే ఉన్నారో అందరినీ కూడా మీరు స్వస్థపరచండి. ఆయన ప్రభా, వారికి స్వస్థతను దయచేయండి. ఆత్మీయ విషయంలో కూడా ఎంతమంది అయితే ఆయన ప్రభా మీకు దూరంగా జీవిస్తున్నారు, మిమ్మల్ని విడిచిపెట్టేశారు, ఎంతమంది అయితే ఆత్మీయ జీవితంలో త్రొట్టుపడిపోయి ఉన్నారు, కూలిపోయి ఉన్నారు, చల్లారిపోయి ఉన్నారు, వారందరినీ కూడా నాయన ప్రభు స్వస్థపరచండి. మీ ఆత్మశక్తితో నింపండి, బలముతో నింపండి. ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం ఇవ్వండి, ఆత్మీయంగా కూడా బలపరచండి, మీలో ఎదిగి వర్ధిల్లటానికి సహాయం చేయండి, కృప చూపెట్టమని, కనికరించమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి మహింపరిచి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.